మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సెలవు పెట్టి మరీ సో పోలీసులు, ఏపీ పోలీసులు అయితే దారుణానికి అయితే ఒడిగట్టారు. బాచుపల్లిలో గంజాయి సరఫరా చేస్తూ ఏపీకి చెందిన ఇద్దరు పోలీసులు అయితే పట్టుబడ్డారన్నమాట. సో ఇక్కడ మీరు చిత్రంలో చూడొచ్చు, వీళ్ళిద్దరు కూడా పోలీసులు అనమాట. ఈ పోలీసులు ఇద్దరు కూడా పట్టుబడడం అయితే జరిగింది. ఇక్కడ హైదరాబాద్లోని బాచుపల్లిలోనైతే వీరైతే సరఫరా చేస్తూ ఏపీకి చెందిన ఇద్దరు పోలీసులు పట్టుబడ్డారు. నిందితులను ఏపీఎస్పీకి చెందిన కానిస్టేబుళ్లు సాగర్ పట్నాయక్, శ్రీనివాసరావు గుర్తించారు. కాకినాడ 3వ బెటాలియన్లో విధులైతే నిర్వర్తిస్తున్నారన్నమాట. వీరు సెలవు పెట్టి మరీ నర్సీపట్నం నుంచి బాచుపల్లికి తరలిస్తూ ఉన్నారనమాట. అయితే గురువారం అర్ధరాత్రి ఇద్దరు కూడా సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక్కసారిగా ఏపీలోని ఉద్యోగులు అయితే ఉలిక్కపడ్డారన్నమాట. ఈ విధంగా ఈ ఉద్యోగులు అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండి కూడా వీరైతే ఇటువంటి పని చేయడంతో చాలా దారుణంగా అయితే ఉంది ఏపీలోని ఉద్యోగ స్వామ్యం తలదించుకునే పని అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.